బేతంచెర్ల పట్టణంలో జాను ఫ్యాషన్స్లో కాలేజ్ అమ్మాయిలకు, బాలికలకు, పెద్దలకు అందరికీ అవసరమైన అన్ని రకముల డ్రెస్సులు లభిస్తున్నాయి. చిన్నలు పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు అన్ని రకముల న్యూ మోడల్ ఫ్యాషన్ డిజైన్లతో కూడిన డ్రెస్సులు జాను ఫ్యాషన్స్ లో లభ్యమవుతున్నాయి. మా అడ్రస్ పాత బస్టాండ్ నుండి అంగళ్ళ బజార్లోకి రాగానే టుడే ఫ్యాషన్ పక్కనే కనిపిస్తుంది జాను ఫ్యాషన్స్. ఒక్కసారి మా షాప్ను విజిట్ చేయండి. మీకు కావాల్సిన డ్రెస్సులను కొనుగోలు చేయండి.
జై శ్రీరామ్, జై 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 మాతా, భారత్ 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు బేతంచెర్లలో బైక్ ర్యాలీతో యువత అంతా ముందుకు వచ్చి ఈరోజు వారు చేసినటువంటి సేవలను కొనియాడుతూ పాలాభిషేకం చేయడానికి భారత్ బేకరీ ప్రాంగణంలో అందరము ఏకమైనాం. కాబట్టి వారు చేసినటువంటి సేవలను గురించి ముఖ్య అతిథిగా మనకి ఇన్ఛార్జి ఇప్పుడు సేవా పక్వాడా పదహైదు రోజుల కానికి బాలకృష్ణ గారు, అదేవిధంగా మనకు జిల్లా ఇన్ఛార్జి అయినటువంటి రమణ గారు, మన ప్రధాన కార్యదర్శి ఒంటెద్దు కిరణ్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. వారు వారు ఈ యొక్క కార్యక్రమాన్ని గురించి రమణ గారు మాట్లాడవలసిందిగా ముందుకు ముందుగా పరిశీలించవలసిందిగా కోరుతున్నాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అడంగో బొమ్మ ఆయన ఇంకోటి పెట్టుకున్నాడు ఎవరన్నా.
ఈరోజు ఈరోజు భారతదేశమంతటా అలాగే ప్రపంచ దేశాల్లో వివిధ దేశాల్లో భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినం ఆనందదాయకంగా జరుపుకుంటున్నారు. భారతదేశంలో పండుగ వాతావరణం మొత్తం వీధి వీధుల్లో, పట్టణ ప్రాంతాలైతేమి, గ్రామీణ ప్రాంతాలు అయితేనేమి నరేంద్ర మోడీ డెబ్బై ఐదో జన్మదినం జరుపుకుంటున్నందుకు ఈ సందర్భంగా బేతంచెర్ల పట్టణంలో ర్యాలీగా నిర్వహించి ఈ కూడలిలో మనం నరేంద్ర మోడీ డెబ్బై ఐదో జన్మదినాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు వేల నలభై నాటికి వికసిత్ భారత్ లక్ష్యంగా వారు పనిచేస్తున్నారు. ప్రపంచ దేశాల్లో మన భారతదేశ భారతదేశాన్ని విశ్వగురువుగా పరిగణించాలని చెప్పి వారు అహర్నిశలు కృషి చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం జరుపుకోవడం, మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని ఈ సందర్భంగా అందరు కార్యకర్తల దీవెనలు, ఆ దేవుని దీవెనలు కూడా ఎల్లకాలం ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఇక్కడున్న జనసేన బీజేపీ నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.
భారత్ మాతాకి నరేంద్ర మోడీ నాయకత్వం, భారత్ మాతాకి. భరతమాత ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ జన్మదిన శుభాకాంక్షలు. తీసుకోవాలంటే ఆయనను పాలతో కడిగిన కానీ మన యొక్క పాపాలు కడిగిపో, అలాంటి వారికి పాలాభిషేకం చేస్తున్నారు. జనసేన అంటే వారికి నారాయణ స్వామి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం తీసుకోవాలి నిదానంగా. దా బాబు, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. శివ, ఏ శివ, శివ, ఏంది ఆ పేపర్ అది, ఆ పేపర్ అని పక్కన పెట్టనా.